ఎంపీటీసీల పదవీకాలం ముగియటంతో చందుర్తి ఎంపీటీసీ పులి రేణుకా సత్యం తమను ఎంపీటీసీగా గెలిపించిన గ్రామ ప్రజలకు శుక్రవారం కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాల కాలంలో ప్రతిపక్షంలో ఉండి ప్రజల సమస్యల పరిష్కారానికి పోరాడుతున్న తమను టీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నో రకాలుగా ఇబ్బందులకు గురిచేసిందని, అయినప్పటికీ తాము ఎక్కడ వెనక్కి తగ్గకుండా ప్రజల సమస్యల పరిష్కారానికి తమ వంతు కృషి చేశామని అన్నారు. స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, మంత్రి పొన్నం ప్రభాకర్ కాంగ్రెస్ పార్టీ నుండి ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పిస్తే గ్రామ ప్రజలు తనను ఆశీర్వదించి గెలిపించారని, అందుకు జీవితకాలమంతా కూడా రుణపడి ఉంటానని అన్నారు. తన ధైర్యం గ్రామ ప్రజలేనని, వారికి సేవ చేయటం కోసం చివరి వరకు కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అండదండలతో ప్రజాసేవ చేస్తానని అన్నారు.
చందుర్తి గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారం. గత ఐదు సంవత్సరాల క్రితము నన్ను మమ్మలను ఎంపీటీసీగా గెలిపించిన నా చందుర్తి గ్రామ ప్రజలందరికీ పాదాభివందనాలు. ఎందుకంటే మీరు నా పైన నమ్మకం పెట్టి నన్ను గెలిపించి మమ్మల్ని గెలిపించి ఐదు సంవత్సరాలు పూర్తి కాలము అయిపోయింది కాబట్టి నిన్నటికి. ఎందుకంటే రానున్న రోజుల్లో కూడా నాకు పదవి ఉన్నా లేకున్నా నేను మీ ఎంటే ఉంటా. ఏ ఏ సమస్యల పట్ల అయినా కానీ నేను ముందుండి నడుస్తా. అదేవిధంగా నాకు గత ఐదు సంవత్సరాల క్రితము మన గౌరవ ఎమ్మెల్యే గారు ఆర్ శ్రీనివాస్ గారు, ప్రభుత్వ విప్ గారు నాకు అప్పుడు కాంగ్రెస్ పార్టీకి సేవ చేయమని నాకు అప్పుడు బీఫాం ఇవ్వడంతో నా చందుర్తి గ్రామ ప్రజలు కాంగ్రెస్ పార్టీ వైపున ఉండి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి మమ్మలను గెలిపించిన మన చందుర్తి గ్రామ ప్రజలకు, అదేవిధంగా పొన్నం ప్రభాకరన్న గారు మంత్రివర్యులు వారు కూడా వాళ్ళ సహాయ సహకారాలు కూడా నాకు అప్పుడు ఇవ్వడం జరిగింది. సత్యం నువ్వు ఏదున్నా కానీ కాంగ్రెస్ పార్టీలో నువ్వు గెలిచి రావాలని చెప్పారు. అదేవిధంగా నాకు సహకరించిన నా చందుర్తి ప్రజలందరికీ, కాంగ్రెస్ కార్యకర్తలకు, కాంగ్రెస్ అభిమానులకు, ప్రతి ఒక్కరికి నేను పూర్తి స్థాయిలో అందరికీ నా దగ్గరికి వచ్చిన వారికి నాకు తెలిసిన విధంగా, నాకు తోచిన విధంగా చిన్న పనో పెద్ద పనో ఏదో నాకు తోచిన విధంగా నేను చిన్న చిన్న పనులు చేయడం జరిగింది. ఎందుకంటే మీకు తెలుసు, మేము చేసేంత మాకు ఆ ప్రభుత్వం కూడా మాకు ఏం ఇవ్వడం లేదు. ఈ యొక్క నాలుగు సంవత్సరాల అర్థం టీఆర్ఎస్ పార్టీ ఉంది. నేను ఎందుకంటే నేను ఒక కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాల వరకు నేను వెళ్ళినా నన్ను ఎన్నో రకాల ఎన్నో రకాల ఇబ్బంది కూడా పెట్టడం జరిగింది. నన్ను కూడా అప్పుడు ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా నాకు ఒక జైలుకు తోలేసేందుకు ప్రయత్నించింది. అయినా కానీ నేను బెదిరలేను, సెదరలేను. కాంగ్రెస్ పార్టీ ఈ జెండా మోస్తాననే నేను ధైర్యంగా నేను ఉన్నా. ఎందుకనంటే నాకున్న ధైర్యం కానీ, నాకున్న నా చందుర్తి ప్రజల ధైర్యం కానీ నా ఎంబడ ఉందని నేను నేను అనుకున్నా. అదేవిధంగా నేను కాంగ్రెస్ పార్టీలనే కొనసాగిన.